హాయ్ అండి, నమస్తే అందరికీ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నిన్న ఒక ప్రభుత్వ ఉద్యోగి ఎంపీడీఓ మీద వైసీపీ నేత దౌర్జన్యం, తనను విపరీతంగా కొట్టి హాస్పిటల్ పాలు చేస్తే తనను పరామర్శించడానికి పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళిన సందర్భంగా వైసీపీ అధికార ప్రతినిధి వెంకటరెడ్డి ఏం మాట్లాడాడో రెండు ముక్కలు విన్న తర్వాత,
వచ్చినా కూడా వీళ్ళు కీస్ అడిగితే ఆయన నేను ఇవ్వను అని చెప్పి చెప్పినటువంటి దాంట్లో జరిగినటువంటి వాతావరణం మీద ఏదో ఆయన మీదకి ఈయన వెళ్ళాడు అనే దాని మీద. సో దానికి దళితుల మీద దాడి అంట. సిగ్గన్నా ఉండాలి కదా పవన్ కళ్యాణ్ మాట్లాడటానికి. చంద్రబాబు నాయుడు ఉస్కో అంటే పరిగెత్తడమేనా? సిగ్గు శరం ఏం లేదా?
ఎంపీడీఓ ఆఫీస్కి సుదర్శన్ రెడ్డి గారికి ఏం పని ఉండి వెళ్ళారు? వాళ్ళ ఎం వాళ్ళ అమ్మ ఎంపీపీ అయితే వాళ్ళ అమ్మ వెళ్ళాలి. గత ఐదు సంవత్సరాలు ఆఫీసుల్ని వీళ్ళ ఒక బార్ రెస్టారెంట్ లాగా వాడుకున్నారు. ఆ అలవాట్లు పోక ఇప్పుడు కూడా అదే ప్రవర్తన చేస్తారని చెప్పి తాళాలు ఇవ్వలేదు. తాళాలు ఇవ్వాల్సిన అవసరం ఏముంది? దళితుడు అన్నాడంటే నిజంగానే ఆయన దళిత ఆఫీసర్ కాబట్టి అన్నాడు. అంటే దళితుడు వాళ్ళని అనకూడదా? నిన్న కాక మొన్న గుంటూరు జైలు దగ్గర సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూసిన కూతలేంటి? ఒక దళిత మాజీ ఎంపీని జైల్లో పెడతారా? దళితులనే కదా. అదే ఏమన్నా నీకు సిగ్గుందా వెంకటరెడ్డి మాట్లాడడానికి? నిన్నే కదా మీ మీ నాయకుడు మాట్లాడింది, ఇంతలోనే మర్చిపోతారా? లేకపోతే పవన్ కళ్యాణ్ గారు గాలి కూతలు కూస్తున్నారు, డ్రామాలు ఆడుతున్నారు అని మాట్లాడుతా ఉన్నావు. ఎవడ్రా డ్రామాలు ఆడేది? ఐదు సంవత్సరాల అధికారం ఇచ్చి పరిపాలించండి రా వెధవల్లారంటే ప్యాలెస్లో పడుకొని ఏ వెధవ ఒక్కడు బయటికి రాలేదు. అందిని కాడికి దోచుకు తిన్నారు. ఈ రోజు ఆయన ఎవరిదైనా సొమ్ము పావులా తిన్నాడా? అప్పటికి ఇప్పటికీ ప్రజల్లోనే తిరుగుతా ఉన్నాడు. గెలిచినంత మాత్రాన ఆయన బంగ్లాల్లో కూర్చోలా. నీకు సిగ్గు శరం ఏమైనా ఉందా మాట్లాడటానికి? జనం మీ మొహాలను ఉమ్మేసినా మీకు బుద్ధి రాలే. ఇంకా అధికారం మతం అనేది తలకి ఆ దిగల ఇంకా మీకు. ఈ మధ్య నీ చెవుల్లో ఏమైనా సీసం పోసుకున్నావేమో తెలియదు కానీ ప్రతి నాయకుడు, మీ నాయకుడు, ప్రతి నాయకుడు పవన్ కళ్యాణ్ పొగుడుతున్నారు. ఇక మీ ఏ ఏ టూ విజయసాయి రెడ్డి అయితే ఏకంగా సీఎం పవన్ కళ్యాణ్ కావాలని కోరుకుంటా ఉన్నారు. నీ కళ్ళు ఏమైనా కాకులు పొడిచినాయా? ఇవన్నీ కనపడలేదా మీకు? అలా మాట్లాడిన మీ నాయకులన్నా వెధవలు అయి ఉండాలి. మీ నాయకులు మాట్లాడింది కరెక్ట్ అయితే నువ్వు ఆటలో అరటి పండుగాడు అన్నా అయి ఉండాలి. ఏది కరెక్టో తెలుసుకోవాల్సింది నువ్వు. చంద్రబాబు నాయుడు ఉస్కో అంటే డిస్కో అని పరిగెత్తున్నాడా? అలా అనే నాయకులు మన ప్రభుత్వంలో ఉండేవాళ్ళు. పవన్ కళ్యాణ్కి అంత అవసరం లేదు.
ఆ పేర్ని నాని, కొడాలి నాని, వల్లభనేని వంశీ వెధవలు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి సబ్జెక్ట్ లేక మనం ఇచ్చిన స్క్రిప్ట్ అల్లా తీసుకొచ్చి ఆ గుట్కాలు వేసుకొని సోఫాల్లో కూర్చొని వాగేవాళ్ళు. పవన్ కళ్యాణ్ సీఎం కావాలని కోరుకున్నాడు ఏటు సాయి విజయసాయి రెడ్డి. నీకు ఇప్పుడు కూడా సిగ్గు రాలేదు అంటే నీ మొహం మీద కూడా జనాలు ఉమ్మేసే రోజు తొందరలోనే ఉన్నట్టుంది. ఆలోచించుకో వెంకటరెడ్డి.